Hi friends, welcome to my channel. తల్లి కాబోతున్న కృష్ణ షాక్లో ముకుంద. నిజంగానే కృష్ణ ప్రెగ్నెంట్ కాబోతుందా? అసలు ఏం జరిగింది? కృష్ణ మురారిని విడదీసి మురారిని సొంతం చేసుకోవాలని రూపం మార్చుకొని వచ్చిన ముకుందకి కృష్ణ షాక్ ఇవ్వబోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదర్శకి ఎలాగైనా సరే దగ్గరయ్యి, అంటే ఆదర్శని తన మాటలు వినిపించుకునేలాగా ఆదర్శకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ కృష్ణని ఆదర్శ ఇంట్లో నుంచి బయటికి గెంటేలాగా ప్లాన్ చేస్తుంది ముకుంద అయితే. అప్పుడే ఇక ముకుంద తన తండ్రితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడుతూ ఉన్న ముకుందని చూసి కృష్ణకి అనుమానం వస్తుంది. అనాథని చెప్పింది కదా, మరి అనాథని చెప్పిన ఈ మీరాకి ఎవరైనా ఉన్నారా? మరి ఫోన్లో నాన్న అని ఎందుకు పిలుస్తుంది అంటూ కృష్ణ వెళ్ళి ఇక ముకుందని అడుగుతూ ఉంటుంది. ఫోన్లో నాన్న అని ఎవరిని అంటున్నావు అని అంటూ అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ముకుంద అయితే నాకు నాన్నుంటే బాగుండేది అని నాకు తెలిసిన వాళ్ళతో నేను అనాథని కదా అని చెప్తున్నాను అని ముకుంద అయితే మాట దాటేస్తుంది. అప్పుడే కృష్ణ అయితే నువ్వు అనాథవని అనుకోకు, నీకు మేమందరం ఉన్నాం కదా అని కృష్ణ అంటూ ఉంటుంది. అందరికీ నువ్వున్నావని భరోసా ఇస్తున్నావా కృష్ణ? అసలు నిన్ను ఈ ఇంట్లోనే లేకుండా చేస్తాను, మురారిని నా సొంతం చేసుకుంటాను అని ముకుంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు ఇక భవానీ అయితే పిలుస్తుంది కృష్ణని. పిలిచి కృష్ణతో అంటూ ఉంటుంది, చూడు కృష్ణ, ముకుంద జీవితం బాగుండాలని, ఆదర్శ్ ఇంటికి రావాలని, వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని నువ్వు మాత్రం ఎంతో తపన పడ్డావు. కానీ ముకుంద చేసిన కుట్రకి నువ్వు బలైపోతున్నావు. లేదు ఇక మురారి, నువ్వు ఇంకెప్పటికీ కూడా బాధపడకూడదు. ఆదర్శ్ ఎప్పుడూ కూడా ఆ మాటలు అంటూనే ఉంటాడు. ఒకవేళ ఆదర్శ హద్దులు దాటి మీ ఇద్దరిని ఇంకా మాటలు అంటూ ఉంటే ఆదర్శనైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాను అని అంటూ ఉంటుంది భవానీ అయితే. వద్దత్తయ్య, ముకుంద మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఆదర్శ అలా మాట్లాడుతున్నారు. లేకపోతే ఆదర్శకి మురారి అంటే ప్రాణం కదా, ఇద్దరు ప్రాణ స్నేహితులు. అలా కొన్ని రోజులు తనని వదిలేయండి, మేము కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాము అని కృష్ణ చెప్తూ ఉంటుంది. మౌనంగా ఉండడం కాదు, నేను చెప్పేది విను. నువ్వు మౌనంగా ఉంటావని నేను అనడం లేదు, కానీ మీరు ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒక్కటవ్వాలి అని అంటూ ఉంటుంది భవానీ అయితే. ఇంట్లో పరిస్థితులు చక్కదిద్దే వరకు మేము ఇద్దరం ఒక్కటమా అత్తయ్య అంటూ చెప్తూ ఉంటుంది కృష్ణ. మీ పెళ్ళయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది. మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదు కాబట్టి ఆ ముకుంద మురారిని సొంతం చేసుకోవాలని తను ఇంకా ఆలోచన చేసింది. ఇంకా ఆలోచన చేసి తను ఎలాగో వెళ్ళిపోయింది, ఇంకెవరి కోసం మీరు దూరంగా ఉంటారు అని అంటూ ఉంటుంది భవానీ అయితే. నేను చెప్పింది విను అని చెప్పి ఇక భవానీ కృష్ణకి నచ్చజెప్తుంది.
భవానీ మాటలు విన్న కృష్ణ అయితే ఇక మురారి ఇద్దరూ కూడా ఆలోచించుకుంటారు. ఆలోచించుకొని పెద్దమ్మ చెప్పిందే కరెక్ట్ అని మురారి అంటూ ఉంటాడు. అప్పుడే కృష్ణ కూడా అవును ఏసీపీ సార్, నిజంగా పెద్దత్తయ్య చెప్పినట్టు మనమిద్దరం కూడా భార్యాభర్తలుగా ఒక్కటయ్యి మనకి పాపో బాబో ఉంటే ముకుంద అసలు మన జోలికి వచ్చేదే కాదు. ముకుంద జీవితం బాగు చేయాలని నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నానని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటూ భార్యగా మురారికి కృష్ణ అయితే దగ్గరవుతుంది. ఈ విషయం తెలియని ముకుంద అయితే రోజు ఒక్కొక్క ప్లానుతో ఆదర్శని రెచ్చగొట్టి ముకుంద కృష్ణ మురారీల మీదకి గొడవకి పెడుతూ ఉంటుంది. ఇక ఆదర్శకి రోజు రోజుకి ముకుంద అయితే దగ్గరవుతుంది. రూపం మార్చుకొని పేరు మార్చుకొని ముకుంద రూపంలో వచ్చిన మీరా అయితే ఆదర్శ్కి దగ్గరవుతూ ఉంటుంది. ఆదర్శిక ముకుంద మీద ఉన్న ప్రేమని మీరా మీదకి షిఫ్ట్ చేస్తాడు. ఇక మీరాతోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. తనతో ప్రేమగా మాట్లాడుతున్నాడు అని తెలియని ముకుంద అయితే ఆదర్శ్తో బాగా మాట్లాడుతూ కృష్ణని ఎలాగింట్లో నుంచి గెంటేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఇక కృష్ణకైతే ఫోన్ వస్తుంది. అవునా సార్, సరే వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే అప్పుడే ఇక భవానీ అయితే ఏంటి కృష్ణ ఎక్కడికి వెళ్తానంటున్నావో అని అడుగుతూ ఉంటుంది భవానీ. అప్పుడే కృష్ణ అయితే ఏం లేదత్తయ్య, మేము మెడికల్ క్యాంప్కి వెళ్ళాలట, టెన్ డేస్ మెడికల్ క్యాంపు చాలా దూరం అని అంటూ ఉంటుంది కృష్ణ. అప్పుడే మురారి అయితే ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే అవును ఏసీపీ సార్, ఈ మధ్య నేను ఇంట్లో పరిస్థితుల మూలాన బయటికి ఎక్కడికి వెళ్ళడం లేదు. ఇప్పుడైనా నా వృత్తికి నేను న్యాయం చెయ్యాలి కదా, మీరేమంటారు పెద్దత్తయ్య అని అంటూ ఉంటుంది కృష్ణ. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, ఆ మెడికల్ క్యాంప్కి వెళ్ళొచ్చాక మనం కట్టేసిన హాస్పిటల్కి కూడా నువ్వే డాక్టర్గా ఉందువు గాని వెళ్ళిరా కృష్ణ అని అంటూ ఉంటుంది భవానీ. అప్పుడే ముకుంద ఇదంతా విని నాకు ఎంత పెద్ద గొప్ప ఛాన్స్ వచ్చింది, ఇప్పుడు మెడికల్ క్యాంప్ కని కృష్ణ వెళ్ళిపోతుంది. ఇక మురారి ఒంటరిగా ఉంటాడు. ఒంటరిగా ఉన్న మురారికి నేను మరింత దగ్గరవుతాను, ఇది నాకు ఒక పెద్ద ఛాన్స్ అని అంటూ ముకుంద అయితే కృష్ణ దగ్గరికి వెళ్ళి నిజంగా నువ్వు రియల్లీ చాలా గ్రేట్ కృష్ణ, పేదలకి ఇలా సహాయం చేసే గుణం ఎంతమందికి ఉంటుంది చెప్పు అని అంటూ ఉంటుంది మీరా అయితే. అప్పుడే ఇంకా కృష్ణ అయితే అవును నువ్వేం చదువుకున్నావు అంటే నేను కూడా నీలాగే డాక్టర్ని అవ్వాలనుకున్నాను, నాకు పరిస్థితులు డబ్బులు లేక ఇలా ఉండిపోయాను, నీలా చదువుకున్న వాళ్ళని డాక్టర్ అయిన వాళ్ళని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అంటూ తన మాయ మాటలతో అందరినీ నమ్మిస్తూ ఉంటుంది. సరే కృష్ణ, నీకేమన్నా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను అని చెప్తూ ఉంటుంది.
తర్వాత ఇక మురారి అయితే, పెద్దమ్మ రేపటి నుంచి నేను కూడా డ్యూటీలో జాయిన్ అవుతున్నాను అని మురారి అంటూ ఉంటాడు. కమిషనర్ గారు నా గురించి మొత్తం కూడా తెలుసుకొని నేను జాబులోకి ఉండడానికి అర్హుణ్ణని చెప్పారు, అందుకని నేను జాబులో జాయిన్ అవుతున్నాను అని అంటూ ఉంటాడు మురారి. అప్పుడే వెనక నుండి ఆదర్శ అయితే క్రిమినల్ పనులు చేసే క్రిమినల్స్ కూడా పోలీస్ జాబ్ ఇచ్చేవాళ్ళు ఎవరో అని అంటూ ఆదర్శ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. రే ఆదర్శ్ అని భవానీ గట్టిగా అరుస్తుంది. వదిలేంటి పెద్దమ్మ, గత మూడు నెలల నుంచి ఆదర్శ మాటల్లో తీరులో ఏమాత్రం మార్పు లేదు కదా, ఇక వాడిని అలా వదిలేయండి అని మురారి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మురారి అన్న మాటలకి ఇక భవానీ అయితే కూలవుతుంది. ఉదయం అవ్వంగానే మెడికల్ క్యాంప్కి అంతా సిద్ధం చేసుకొని కృష్ణ అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో రేవతి అయితే టిఫిన్ చేసి వెళ్ళి కృష్ణ అని అంటూ ఉంటే, ఎందుకో తెలియదు అత్తయ్య, కొంచెం నీరసంగా వికారంగా ఉంది అని అంటూ ఉంటుంది కృష్ణ. ఇంతలో పరిమళ అయితే అక్కడికి వస్తుంది. బయలుదేరుదామా కృష్ణ అని పరిమళ అయితే అంటూ ఉంటుంది కృష్ణతో. అవును, ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది మీరా గురించి. అప్పుడే తను తను మాకు బాగా తెలిసిన అమ్మాయిలే పరిమళ అంటూ భవానీ అయితే చెప్తూ ఉంటుంది. రా కృష్ణ వెళ్దాము అని అనేసరికి కృష్ణ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి బయలుదేరుతూ ఉండగా సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో మురారి అయితే ఏమైంది కృష్ణ అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక పరిమళ అయితే కృష్ణ చెయ్యి పట్టుకొని చూసి, మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్, కృష్ణ తల్లి కాబోతుంది, తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి పరిమళ గుండె పగిలే నిజాన్ని ఇక ముకుందకి చెప్తుంది. ఇక ప్రెగ్నెంట్ అని కృష్ణ అందరూ ఆనందపడుతూ ఉండగా ఇక ముకుంద అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఎప్పుడు ఒకటయ్యారో, కృష్ణ ప్రెగ్నెంట్ అయ్యిందా, నేను కన్న కలలో నేను పెట్టుకున్న ఆశలు అన్నీ కూడా ఆవిరైపోయాయి. రూపం మార్చుకుని మురారికి దగ్గర అవ్వాలనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి? ఏదైనా సరే మురారిని దక్కించుకునే తీరుతాను అంటూ ముకుంద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.